హాయ్, హలో, నమస్తే, welcome to Roland Cars. ఇది డేట్ వచ్చేసి 11 సెప్టెంబర్ 2025 రోజు అయితే మార్నింగ్ అయితే వీడియో తీస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి 2008 మోడల్ Hyundai Santro అయితే తీసుకురావడం జరిగింది. దీని పేపర్ వ్యాలిడ్ వచ్చేసి 2030 వరకు అయితే పేపర్ వ్యాలిడ్ ఉంది. దీని ఫీచర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా మంచి కండిషన్లో ఉంది, single hand driven. Okay friends, ఇక మన లొకేషన్ వచ్చేసి జగిత్యాల డిస్టిక్, తెలంగాణ, కోరుట్ల. ఓకే ఫ్రెండ్స్, ఇక మన ఫోన్ నెంబర్ వచ్చేసి 7386251384. వెహికల్ కావాల్సిన వారైతే నెంబర్ అయితే కాల్ చేయండి. వెహికల్ రివ్యూ అయితే చూద్దాం. వెహికల్ వచ్చేసి మంచి కండిషన్లో ఉంది. 2008 మోడల్, 2030 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. LPG plus petrol. Okay, దీనికి 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. సీల్ టైర్లు ఉన్నాయి, 15 డేస్ అవుతుంది. ప్లస్ ఏంటంటే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది, GPS sensor ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మంచి మ్యాటింగ్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, సింగిల్ హ్యాండ్ బండి, ఇంజన్ చాలా స్మూత్గా ఉంది. ఇదైతే రైట్ సైడ్ వ్యూ, మంచి కండిషన్లో ఉంది. Hyundai Santro petrol plus LPG. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా మారలేదు ఇప్పటి వరకు. చూడండి మీరు, ఫ్రంట్ గ్లాస్ కూడా మీరు చూసుకోవచ్చు. కంపెనీ తోటి వచ్చిన స్టిక్కర్లు అయితే అలానే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు, ఏ డోర్ మారలేదు. ఫ్రంట్ బానెట్ మొదలుకొని ఎక్కడ కూడా ఇప్పటివరకు చేంజెస్ అనేది లేవు. ఓకేనా, లోపల ఇంటీరియర్ ఇది మంచి కండిషన్లో ఉంది. లోపల మ్యాటింగ్ కూడా బాగుంది. 78,186 కిలోమీటర్లు తిరిగింది. ఓకేనా, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. JBL speakers అయితే ఉన్నాయి దీనికి. 5 స్పీడ్ గేర్ బాక్సు. ఓకేనా, GPS sensor ఇది. రివర్స్ కెమెరా కూడా ఉంది, ఫుల్ HD reverse camera కూడా ఉంది మీకు, చూసుకోవచ్చు. ఓకేనా, ఇంటీరియర్ 2 పవర్ విండోస్ వస్తాయి. రూఫ్ కానీ టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. నేను డ్రైవ్ చేశాను, చాలా స్మూత్గా ఉంది. ఓకేనా, ఎక్కడ ఇక మా మోడల్ మీరు చూసుకోవచ్చు, ఏ గ్లాస్ కూడా మారలేదు. టోటల్ స్పిల్లర్స్ కానీ అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఓకేనా, single hand drive and vehicle, LPG plus petrol. LPG అయితే చిన్న సర్వీసింగ్ చేసుకోవాలి, LPG అయితే వాడలేరు, పెట్రోల్ అని వాడిన కస్టమర్. ఇక కంపెనీ తోటి వచ్చిన స్పేర్ది ఇది పంక్చర్ అయితే మనం రోడ్డు మీద పెట్టుకోవడానికి స్పేర్ది లైట్ అన్నట్టు. ఓకేనా, న్యూ టైల్ లైట్స్ ఉన్నాయి వెహికల్కి, న్యూ టైల్ లైట్స్ ఉన్నాయి. ఓకే, టైల్ లైట్స్ అయితే డ్యామేజ్ లేవు.
Hyundai Santro 2008 model, 2030 paper valid. ఇంకా 5 ఇయర్స్ ఈజీగా మనం కాల్రో ఏసీ వేసుకొని మంచిగా ఈజీగా తిరగచ్చు. చాలా తక్కువ ధరలో ఉంది. అసలు ఇట్లాంటి ప్రైజ్లో ఇట్లాంటి మంచి కండిషన్ ఉన్న వెహికల్ దొరకడం అయితే రేరు. సిల్వర్ గోల్డ్ అన్నట్టు ఇది. అంటే సిల్వర్ వేరు, గోల్డ్ వేరు, సిల్వర్ గోల్డ్ అన్నట్టు ఇది. అసలు ఇట్లాంటి బండి మార్కెట్లో దొరకడం అయితే చాలా కష్టం. ఇది న్యూ టైర్స్ ఉన్నాయి, జస్ట్ 15 డేస్ అవుతుంది వేసి. ఫ్రంట్ గ్లాస్ మొదలుకొని బ్యాక్ గ్లాస్ వరకు ఏది కూడా మారలేదు. మీకు చూపిస్తున్నాను. కంపెనీ తోటి వచ్చిన స్టిక్కర్స్ వచ్చినాయి గ్లాస్ మీద. మీకు ఒకసారి ఇంజన్ కూడా చూపెడతాను చూడండి. ఇదైతే ఇంజన్. ఫ్రంట్ పొజిషన్ ఎక్కడ యాక్సిడెంట్ లేదు చూడండి. కంపెనీ తోటి వచ్చిన పేస్ట్ అయితే అలానే ఉంది. న్యూ బ్యాటరీ ఉంది. ఓకే, అబ్రాన్స్ కానీ పిల్లలు కానీ మీరు మొత్తం చూసుకోవచ్చు. ఇక కంపెనీ తోటి వచ్చిన పిన్స్ అయితే అలానే ఉన్నాయి అబ్రాన్స్కి. ఇంజన్ అయితే సీల్ ఉంది. ఇంజన్ ఇప్పటివరకు ఓపెన్ కాలేదు. ఓకే, బానట్ కూడా వేసుకోవచ్చు. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ అనేది ఎక్కడ లేదు ఏం. ఓకేనా, బానట్ కూడా ఇప్పటివరకు మారలేదు. Hyundai Santro 2008 model, 2008 manufacturing, 2008 registration, 2030 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. మంచి కండిషన్లో ఉంది. Smooth drive, single hand drive and vehicle. Okay, మన లొకేషన్ వచ్చేసి జగిత్యాల డిస్టిక్, కోరుట్ల, తెలంగాణ. ఇక వెహికల్ కావాల్సిన వారి నెంబర్కి అయితే కాల్ చేయండి, 7386251384. మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే వెహికల్ ప్రైస్ వచ్చేసి చివరిగా కేవలం 1,35,000 మాత్రమే. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. మీరు వెహికల్ దగ్గరకు వచ్చి engine, body, suspension total check చేసుకొని బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చు. ఎక్కువ అయితే బార్గెనింగ్ ఉండదు, ఎందుకంటే మనం పెట్టడమే చాలా తక్కువ పెట్టినాం. ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే.